పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. యేసుక్రీస్తు ప్రభుల వారి జననం ఎంతో ఆశ్చర్యకరమైనదని చెప్పుటలో ఎలాంటి సందేహమూ లేదు. ఆయన జన్మించిన తరువాత ఆయనను దర్శించుటకు వచ్చిన వారి రాక అందరినీ ఆశ్చర్యపరుస్తూ ఉంది. ఎందుకంటే సహజంగా బిడ్డ పుడితే ఆ బిడ్డ పుట్టాడనే వార్త ఆ నోటా ఈ నోటా విని విన్నవారు వచ్చి చూసిపోతూ ఉంటారు. కానీ గొర్రెల కాపరులు, జ్ఞానులు, భక్తిపరుడైన సిమియోను అను వారికి మానవ మాతృలెవరూ తెలియజేయకుండానే వచ్చి ఆ ప్రభుని చూచి వెళ్ళారు. గొర్రెల కాపరుల రాక. లూకా సువార్త రెండవ అధ్యాయము పదకొండవ వచనము నుండి పద్దెనిమిదవ వచనము వరకు. కైసరు చక్రవర్తి జారీ చేసిన జనాభా లెక్కల సేకరణ కారణంగా బెత్లెహేములో ప్రతి ఇల్లు బంధువులతో, రక్త సంబంధీకులతో నిండిపోయి ఉంది. కనీసం ప్రక్క ఇంట్లో ఏమి జరుగుతుందో కూడా తెలుసుకునే స్థితిలో వారు లేరు. అలాంటి పరిస్థితిలో దివ్య శిశువునకు జన్మనిచ్చింది మరియ తల్లి. ఈ వార్త ప్రక్కింటి వారికి కూడా తెలియకున్నా ఎక్కడో ఊరి బయట గొర్రెలు కాస్తున్న వారికి మాత్రం తెలిసింది. వారు శిశువును వెదకుతూ వచ్చి దేవదూతలు వారికి చెప్పిన విషయాలు తెలియజేసి మరియ యోసేపులను ఆశ్చర్యపరచడమే కాక అనేకులకు ఈ విషయాలను తెలియజేసి ఆశ్చర్యపరచారు. జ్ఞానుల రాక. మత్తయి సువార్త రెండవ అధ్యాయము ఒకటవ వచనము నుండి పన్నెండవ వచనము వరకు. బాలయేసు జననం తరువాత ముగ్గురు జ్ఞానులు సుదీర్ఘ ప్రయాణం చేస్తూ ఆయనున్న ఇంటికి వచ్చారు. ఆ వచ్చిన వారు గొప్ప ధనవంతులు, ఇతర దేశ రాజులు. అలాంటి వారు నిరుపేదలు నివసించే ఇంటి పశువుల పాకకొచ్చి వారి సంచులను విప్పి కానుకలను అర్పించి వారికి తూర్పు దిక్కున అద్భుతమైన నక్షత్రం కనిపించిందని, ఆ నక్షత్రం నడిపిస్తేనే వచ్చామని తెలిపి మరియ యోసేపులను మాత్రమే కాక చూచుచున్న వారిని కూడా ఆశ్చర్యచకితులను చేశారు.
భక్తిపరుడైన సిమియోను రాక. లూకా సువార్త రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము నుండి ముప్పై ఎనిమిదవ వచనము వరకు. ధర్మశాస్త్ర నియమానుసారం ఎనిమిది రోజుల వయస్సు గల బాలయేసును కానుకగా అర్పించుటకు దేవాలయమునకు వెళ్ళినప్పుడు దేవుని ఆత్మ ప్రేరేపింపబడిన వాడై సిమియోను అనే దైవజనుడు యేసయ్యను చూచుటకు వచ్చి అమితానందమును వ్యక్తపరిచి దేవుడు ఇశ్రాయేలీయులకు కలుగజేయు గొప్ప రక్షణను కనులారా చూచాను, చేతులారా స్పృశించాను అని దేవుని స్తుతిస్తూ జరగబోవు సంగతులను వివరించిన విధానము అక్కడ చూస్తున్న వారందరినీ ఆశ్చర్యపడేలా చేసింది. ప్రియ సహోదరీ సహోదరులారా, మనం కూడా బాలయేసును సందర్శించి మార్పు చెందిన సరిక్రొత్త హృదయాలను, పాపరహిత జీవితాలను ఆయనకు అర్పించి ఈ లోకంలో అనేకులను ఆశ్చర్యపరచుదాం. దేవుడు ఈ వివరణను దీవించునుగాక. ఆమెన్.